Tenth, inter, I T I, diploma, degree క్వాలిఫికేషన్తో male and female candidates apply చేసుకునే విధంగా నోటిఫికేషన్ విడుదలయ్యింది. ఈ recruitment Indo Tibetan Border Police Force I T B P F నుండి ఎస్ఐ, హెడ్ కానిస్టేబుల్ మరియు కానిస్టేబుల్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇవి పర్మనెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు. ఈ రిక్రూట్మెంట్ ద్వారా SI పోస్టులను భర్తీ చేస్తున్నారు.
Ninety two ninety two
పోస్టులలో సెవెంటీ ఎయిట్ మేల్కి, ఫోర్టీన్ ఫీమేల్కి, three eighty three head constable పోస్టులను మేల్కి త్రీ ట్వంటీ ఫైవ్, ఫీమేల్కి ఫిఫ్టీ ఎయిట్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఫిఫ్టీ వన్ కానిస్టేబుల్ పోస్టులను మేల్కి ఫార్టీ ఫోర్, ఫీమేల్కి సెవెన్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ రిక్రూట్మెంట్ కోసం నవంబర్ ఫిఫ్టీన్ నుండి డిసెంబర్ ఫోర్టీన్ లోపు అప్లై చేసుకోవాలి. ఏజ్ లిమిట్ విషయానికి వస్తే ఎస్ఐ పోస్టులకి ట్వంటీ నుండి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మధ్య, హెడ్ కానిస్టేబుల్ పోస్టులకి ఎయిటీన్ నుండి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మధ్య, కానిస్టేబుల్ పోస్టులకి ఎయిటీన్ నుండి ట్వంటీ త్రీ ఇయర్స్ మధ్య వయసు ఉండాలి. ఎస్సీ ఎస్టీకి ఫైవ్ ఇయర్స్, ఓబీసీకి త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంది. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే కానిస్టేబుల్ పోస్టులకి టెన్త్ పాస్ అయిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. హెడ్ కానిస్టేబుల్ పోస్టులకి ఇంటర్మీడియట్లో ఫిజిక్స్, మ్యాథ్స్ మరియు కెమిస్ట్రీ సబ్జెక్టులలో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్కులతో పాస్ అయిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. లేదా electronics or electrical or computer స్ట్రీమ్లలో ITI complete చేసిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. లేదా టెన్త్లో సైన్స్ చదివి electronics or communication or instrumentation or computer science or information technology or electrical స్ట్రీమ్లలో diploma complete చేసిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. ఎస్ఐ పోస్టులకి మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ మరియు కెమిస్ట్రీ విభాగంలో డిగ్రీ కంప్లీట్ చేసిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. లేదా information technology or computer science or electronics మరియు కమ్యూనికేషన్ are electronics మరియు ఇన్స్ట్రుమెంటేషన్ విభాగంలో డిగ్రీ కంప్లీట్ చేసిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. లేదా కంప్యూటర్ అప్లికేషన్ విభాగంలో డిగ్రీ కంప్లీట్ చేసిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. లేదా బిఈ ఇన్ ఎలక్ట్రానిక్స్ మరియు communication or instrumentation or computer science or electrical or instrumentation technology complete చేసిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. టెలికమ్యూనికేషన్ మరియు ఎలక్ట్రానిక్స్లో డిగ్రీ కంప్లీట్ చేసిన అభ్యర్థులకు ఫైవ్ మార్క్స్, టెలికమ్యూనికేషన్ మరియు ఎలక్ట్రానిక్స్లో డిప్లొమా కంప్లీట్ చేసిన అభ్యర్థులకు త్రీ మార్క్స్, టెలికమ్యూనికేషన్ మరియు ఎలక్ట్రానిక్స్లో ఐటీఐ కంప్లీట్ చేసిన అభ్యర్థులకు టూ మార్క్స్ను కలపడం జరుగుతుంది. ఫిజికల్ స్టాండర్డ్స్: ఎస్ఐ మేల్ క్యాండిడేట్స్కి chest without extension eighty centimeters, with extension eighty five centimeters. S T క్యాండిడేట్స్కి without extension seventy seven centimeters, with extension eighty two centimeters ఉండాలి.
హెడ్ కానిస్టేబుల్ మరియు కానిస్టేబుల్ మేల్ క్యాండిడేట్స్కి chest without extension eighty centimeters, with extension eighty five centimeters. S T క్యాండిడేట్స్కి without extension seventy six centimeters, with extension eighty eighty one centimeters ఉండాలి. హైట్ విషయానికి వస్తే మేల్ క్యాండిడేట్స్కి వన్ సెవెంటీ సెంటీమీటర్స్, ఎస్టీకి one sixty two point five centimeters ఉండాలి. ఫీమేల్ క్యాండిడేట్స్కి one fifty seven centimeters, S T క్యాండిడేట్స్కి వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ ఉండాలి. వెయిట్ను హైట్ అండ్ ఏజ్ను బట్టి నిర్ణయిస్తారు. మెడికల్ స్టాండర్డ్స్ని కూడా అభ్యర్థులు చూసుకోండి.
సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వస్తే ఫేజ్ వన్ మరియు ఫేజ్ టూ ద్వారా పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఫేజ్ వన్లో మొదట పీఈటీని నిర్వహిస్తారు. ఈ పీఈటీ విషయానికి వస్తే ఎస్ఐ మేల్ పోస్టులకి హండ్రెడ్ మీటర్స్ రేస్ను సిక్స్టీన్ సెకండ్స్లో కంప్లీట్ చేయాలి. అలాగే వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ను సెవెన్ మినిట్స్ థర్టీ సెకండ్స్లో కంప్లీట్ చేయాలి. ఫీమేల్ పోస్టులకి హండ్రెడ్ మీటర్స్ రేస్ను ఎయిటీన్ సెకండ్స్లో కంప్లీట్ చేయాలి. అలాగే ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ను ఫోర్ మినిట్స్ ఫార్టీ ఫైవ్ సెకండ్స్లో కంప్లీట్ చేయాలి. హెడ్ కానిస్టేబుల్ మరియు కానిస్టేబుల్ మెయిల్ పోస్టులకి వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ను సెవెన్ మినిట్స్ థర్టీ సెకండ్స్లో కంప్లీట్ చేయాలి. లెవెన్ ఫీట్ లాంగ్ జంప్ చేయాలి, త్రీ ఛాన్సెస్ ఇవ్వడం జరుగుతుంది. Three and half feet high jump చేయాలి, త్రీ ఛాన్సెస్ ఇవ్వడం జరుగుతుంది. ఫీమేల్ క్యాండిడేట్స్కి ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ను ఫోర్ మినిట్స్ ఫార్టీ ఫైవ్ సెకండ్స్లో కంప్లీట్ చేయాలి. Nine nine feet long jump చేయాలి, త్రీ ఛాన్సెస్ ఇవ్వడం జరుగుతుంది. త్రీ ఫీట్ హై జంప్ చేయాలి, త్రీ ఛాన్సెస్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఆ ఫిజికల్ స్టాండర్డ్స్ టెస్ట్ ఉంటుంది. తర్వాత రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే ఎస్ఐ పోస్టుల కోసం అభ్యర్థులు టూ హండ్రెడ్ రూపీస్ను అప్లికేషన్ ఫీజు కింద చెల్లించాలి. హెడ్ కానిస్టేబుల్ మరియు కానిస్టేబుల్ పోస్టులకి అప్లై చేసుకునే అభ్యర్థులు హండ్రెడ్ రూపీస్ను చెల్లించాలి. ఎస్సీ, ఎస్టీ, విమెన్ మరియు ఎక్స్ సర్వీస్ మెన్ అభ్యర్థులకు ఎటువంటి ఫీజు లేదు. ఎగ్జామ్కి సంబంధించి అభ్యర్థులు నోటిఫికేషన్లో చూసుకోండి. నోటిఫికేషన్కి సంబంధించి పీడిఎఫ్ను మన Telegram గ్రూప్లో పోస్ట్ చేయడం జరిగింది. కావున అభ్యర్థులు మన Telegram గ్రూప్లో జాయిన్ అవ్వండి.